chilakaluripet నియోజకవర్గ ప్రజలకు ముందుగా Chilakaluripet urban CI Ramesh, rural CI Subbanaidu Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐలు రమేష్, సుబ్బనాయుడు మీడియాతో మాట్లాడుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిష్టాత్మకంగా భక్తులు పెట్టుకునే వినాయక చవితి మండపాలకు మరియు మండపాలు నిర్వహించే కమిటీ సభ్యులకు పలు జాగ్రత్తలు, సూచనలు తెలియజేశారు. chilakaluripet నియోజకవర్గంలో వినాయకుడి మండపాలు నిర్వహించేవారు తప్పనిసరిగా పోలీస్ శాఖ మరియు సంబంధిత శాఖ అధికారుల అనుమతులు తీసుకోవాలని తెలియజేశారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వినాయకుని మండపాలు నడిరోడ్లపై పెట్టరాదు అన్నారు. అదేవిధంగా వినాయకుని ఎత్తు, బరువు మరియు మండపాలు ఎన్ని రోజులు కమిటీ సభ్యులు పెడతారో వాటి పూర్తి వివరాలు, నిమజ్జనానికి వెళ్లే రూట్ మ్యాపు ఇలా ప్రతి ఒక్కటి పోలీస్ వారికి ముందుగానే తెలియజేయాలన్నారు. ముఖ్యంగా డీజేలతో ప్రతిధ్వని చేస్తూ ప్రజలకు అసౌకర్యం కలిగించవద్దని హెచ్చరించారు. ముఖ్యంగా వినాయకుని నిమజ్జనం రోజున వేషధారణలతో ప్రతిధ్వని కలిగిస్తూ DJలతో,మద్యం తాగుతూ విచ్చలవిడిగా బాంబులు కాలుస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే ఆ మండపం కమిటీ సభ్యులపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వినాయకుని మండపంలో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే అవకాశం ఉన్నట్లు కనిపిస్తే వెంటనే కమిటీ సభ్యులు సంబంధిత పోలీస్ స్టేషన్కు తెలియజేయాలన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో భక్తులు మండపాలు నిర్వహించుకునే ప్రతి ఒక్కరూ ఆ లంబోదరుడి సేవలో కరుణాకటాక్షాలు పొందుతూ ప్రశాంతంగా వినాయక చవితి పండుగను జరుపుకోవాలని chilakaluripet అర్బన్ సీఐ రమేష్ మరియు రూరల్ సిఐ సుబ్బనాయుడు తెలిపారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Chilakaluripet పట్టణ ప్రజలందరికీ కూడా chilakaluripet పట్టణ పోలీసు వారి తరఫున వినాయక చవితి సందర్భంగా కొన్ని సూచనలు తెలియజేస్తున్నాం ఈ మీడియా వేదికగా. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాల్ని పట్టణ ప్రజలందరూ కూడా ఆనంద ఉత్సాహాలతో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొన్ని సూచనలు మరియు జాగ్రత్తలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సంవత్సరం మన గవర్నమెంట్ వారు vinayakautsav.net అనే ఒక వెబ్సైట్ని రూపొందించారు. ఎప్పటిలా కాకుండా పర్మిషన్లన్నీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా వారి ఇళ్ల వద్ద నుండే vinayakautsav.net ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఎవ్వరికీ ఎక్కడా కూడా తిరగాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడా ఎటువంటివి కూడా రుసుములు పే చేయాల్సిన అవసరం కూడా లేకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా అట్ ఫ్రీ కాస్ట్ ఈజీగా పర్మిషన్ వచ్చే విధంగా కూడా గవర్నమెంట్ వారు ఈరోజు చక్కగా vinayakautsav.net వెబ్సైట్ని రూపొందించారు. పబ్లిక్ అందరూ కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నాం. ఆల్రెడీ అందరికీ కూడా వాటి పట్ల మా యొక్క adoption constables, head constables, ASIs మరియు మా ద్వారా, మా ఎస్ఐల ద్వారా మరియు మహిళా పోలీసుల ద్వారా కోఆర్డినేట్ చేసుకుంటూ వార్డు వార్డుకి కూడా వెళ్ళి అన్ని కమిటీలతో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అందరికీ కూడా ఈ vinayak utsav.net మీద వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. అందరితో కూడా అప్లై చేయించడం కూడా జరిగింది. చిన్న విగ్రహం అయినా పెద్ద విగ్రహం అయినా సరే బహిరంగ ప్రదేశంలో పెట్టి పండగ జరుపుతున్నారు అంటే కంపల్సరీగా దానికి పోలీసు వారి అనుమతి తప్పనిసరి. ఇప్పుడు చెప్పిన వెబ్సైట్ ద్వారా సంబంధిత శాఖల యొక్క అనుమతులు కూడా మీరు ఆ వెబ్సైట్ ద్వారానే పెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు పెడుతున్న స్థల వివరాలు, విగ్రహం ఎత్తు, బరువు, ఎన్ని రోజులు పెడుతున్నారు, నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారు, నిమజ్జనం రోజున మీరు ఏ రూట్ గుండా వెళ్ళి ఏ ప్రదేశంలో నిమజ్జనం చేస్తున్నారు, కమిటీ సభ్యులు మినిమం 5 మెంబర్స్ ఉండాలి, వారి యొక్క వివరాలు ఆధార్ కార్డులతో సహా ఈ వివరాలన్నీ కూడా ఈ వెబ్సైట్లో పొందుపరచాలి. ప్రధానంగా మేము ఈ వినాయక ఉత్సవ కమిటీలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, వినాయక చవితి విగ్రహం పెట్టిన రోజు నుండి నిమజ్జనం జరిగే వరకు కూడా మీరు ఎలా అయితే మేము కమిటీ అని చెప్పేసి utsav.net ద్వారా మీరు అప్లై చేస్తున్నారో ఆ బాధ్యతను కూడా తీసుకుంటూ మీరు మండపాల వద్ద ప్రతిరోజు రాత్రి ఒకరు బాధ్యత తీసుకోవాలి. కమిటీలో ఒక మెంబరు విగ్రహం ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులు కూడా డే అండ్ నైట్ ఒక్కరైనా సరే మినిమం కమిటీ మెంబర్ ఉంటూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని తెలియజేస్తున్నాం. అవాంఛనీయ సంఘటనలు మీన్స్ ఎక్కడ కూడా ఫైర్ యాక్సిడెంట్ ఎటువంటిది జరగకూడదు. చాలా చోట్ల అజాగ్రత్తగా ఉండడం వల్ల ఫైర్ యాక్సిడెంట్స్ జరిగి గతంలో కొందరు మృత్యువాత పట్టడం కూడా మనం చూసాం కాబట్టి ముందుగా హెచ్చరిస్తున్నాం. అట్ the same time ఉత్సవం జరిగేటప్పుడు చాలామంది మహిళలు, ఆడపిల్లలు, మైనర్ గర్ల్స్ విగ్రహాన్ని దర్శించుకునే నిమిత్తం, దేవుడి దర్శనం నిమిత్తం వస్తారు కాబట్టి చక్కటి క్యూ లైన్ మెయింటైన్ చేయాలి. మా పోలీసు వారు ఉన్నప్పటికీ కూడా మీరు వాలంటీర్ల సహకారంతో మీరు చక్కటి క్యూ లైన్ సిస్టమ్ మెయింటైన్ చేయాలి. అక్కడ ఎటువంటి మిస్బిహేవియర్ జరగకూడదు, ఆడవాళ్ళతో కానీ మైనర్ గర్ల్స్తో కానీ. అటువంటి ఎవరైనా సరే కుర్రకారు యువత అటువంటి చెడు అలవాట్లకు వెళ్ళినట్లయితే మాత్రం వెంటనే వారి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తాం. పండగను పండగలా ఆనందంగా చేసుకోమని మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా ఈ రోజున సమస్య పండగల్లో డీజే సిస్టమ్. డీజే సిస్టమ్స్ని పరిధికి మించి వాడొద్దని చెప్పేసి చెప్తున్నాం. ఈరోజు చాలామంది వృద్ధులు, అదేవిధంగా హృద్రోగ సమస్యలు, హార్ట్ పేషెంట్స్ చాలామంది ఉన్నారు, చదువుకునే పిల్లలు ఉన్నారు. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని మనం పండగ చేసుకునే ఆనందం పక్కవాడికి ఇబ్బంది కలగకూడదనే సదుద్దేశంతో చెప్తున్నాం. పరిధి మించి సౌండ్స్ పెట్టొద్దు. మీ ఏదైతే ప్రాంగణం ఉందో ఆ ప్రాంగణం వరకు వినబడేటట్టుగా వినసొంపుగా ఉండే సౌండ్ను మాత్రం ఉపయోగించాలని చెప్పేసి ఉత్సవ కమిటీలన్నింటికీ కూడా తెలియజేస్తాం. ఎవరైనా పరిధి దాటి శృతిమించిన సౌండ్స్ కానీ పెట్టినట్లయితే మాత్రం ఆ డీజే సిస్టమ్స్ అన్నీ కూడా సీజ్ చేస్తాం. కన్సర్న్ కమిటీ మీద కూడా ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. అదేవిధంగా కూడా మేము ఆల్రెడీ vinayak ఐడల్స్ మేకర్స్ని కానీ, ఫైర్ క్రాకర్స్ వాళ్ళని కానీ, DJ sounds owners, DJ mike system ఓనర్స్ని కానీ, అదేవిధంగా ఆర్కెస్ట్రా వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా bound over before the MEM mandal executive magistrate గారి ముందు బౌండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. గతంలో vinayak విగ్రహాల వద్ద చిన్నపాటి గొడవలు పడే వాళ్ళని కూడా ఈ సంవత్సరం బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవరూ కూడా పండగ పేరుతో గొడవలు పడొద్దు. అదేవిధంగా ప్రొసెషన్ ర్యాలీ జరిగేటప్పుడు ర్యాలీ రోజు త్వరగా విగ్రహాన్ని తీయటం, లేట్ నైట్ అవర్స్ దాకా ఉంచి ఇబ్బందులు పడకుండా త్వరగా నిమజ్జనాన్ని కంప్లీట్ చేయమని కూడా కోరుకుంటున్నాం. ప్రొసెషన్లో కూడా ఎవరు తాగి పాల్గొవద్దు. ఎటువంటి కొట్టుకోవడానికి ఉపయోగపడే కర్రలు లేకపోతే ఎటువంటి ఐటమ్స్ కూడా వాడవద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. వర్గ, మత, కుల పోరుని సృష్టించే విధంగా గొడవలు పడొద్దని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. పోలీసు వారు కూడా ప్రతి విగ్రహం వద్ద కూడా సీసీ కెమెరాలు పెట్టుకోమని అందరికీ హెచ్చరించాం. ఆల్రెడీ సూచనలు ఇచ్చాం, చెప్పడం జరిగింది. మీరు పండక్కి ఎంతో ఖర్చు పెడతారు ప్రోగ్రాం దృష్ట్యా 2500 నుంచి 3000 రూపాయల్లో ఒక సీసీ కెమెరా వస్తుంది. మీరు విగ్రహం వద్ద ఏర్పాటు చేయండి. పండగ అయిపోయిన తర్వాత ఆ కమిటీ వారు ఎక్కడైతే చెప్తారో ఆ పాయింట్లోనే ఆ సీసీ కెమెరాని బిగించి ప్రజలకు కూడా అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి అందరూ సీసీ కెమెరాలు కంపల్సరిగా విగ్రహాల వద్ద, మండపాల వద్ద పెట్టుకోమని చెప్పేసి ఈ మీడియా వేదికగా తెలియజేస్తాం. ఎస్పెషల్లీ మరొకసారి నొక్కి చెప్తున్నాం, డీజే సిస్టమ్ పరిధి దాటి సౌండ్ గాని ఉపయోగించినట్లయితే ఆ డీజే ఓనర్స్ మీద కేసులు కడతాం, ఆ డీజే సిస్టమ్ని సీజ్ చేస్తాం, ఉత్సవ కమిటీ వారి మీద కూడా తగు చర్యలు అనేది ఉంటుందని చెప్పి మరొకసారి హెచ్చరిస్తాం. పండుగను అందరూ జాగ్రత్తగా జరుపుకోమని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
chilakaluripet సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాలు అయినటువంటి chilakaluripet రూరల్ మండలం, ఎడ్లపాడు, నాదెండ్ల మండల ప్రజలకు పోలీస్ శాఖ తరపు నుంచి మా విన్నపము. రాబోయే వినాయక చవితి పండుగ సందర్భంగా గ్రామాల్లో వినాయక చవితి ఉత్సవాలు చేసుకునే ప్రతి ఒక్కరికి పోలీస్ తరపున కొన్ని సూచనలు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఈ సూచనల్ని, మా యొక్క సలహాల్ని తప్పనిసరిగా పాటించి గ్రామాల్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి జారీ తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా గ్రామాల్లో ఈ వినాయక చవితికి సంబంధించి విగ్రహాలు, వినాయకుని యొక్క విగ్రహాలు, వినాయక విగ్రహాలు పెట్టే క్రమంలో తప్పనిసరిగా పోలీస్ శాఖ తరపు నుంచి ఒక లింక్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. లింక్లో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. వాటితో పాటుగా ఆ యొక్క వివరాలు అప్డేట్ చేసిన తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు ఆ వివరాల్ని మీరు ఏదైతే అప్లోడ్ చేశారో ఆ స్టేషన్కి వచ్చి ఆ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు డీజేకి పర్మిషన్ తీసుకోవాలన్నా లేకపోతే ఏ విధమైన ఆ కార్యక్రమాలకి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకున్న తర్వాతే వీటిని చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాము. ఎక్కడైతే మీరు ఈ పందిరి పెడతారో, వినాయకుని పందిరి పెడతారో ఆ పందిరి ప్రైవేట్ ప్లేస్ అయితే మీరు ఆ కన్సర్న్డ్ యజమాని యొక్క పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. అదేవిధంగా అది గవర్నమెంట్ ప్లేస్లో కనుక అయినట్టయితే పంచాయతీ నుంచి ఖచ్చితంగా అనుమతి ఉండాలి. ప్రజలకి శాంతి, ఈ ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా రోడ్డు మీద కాకుండా సైడ్ పెట్టుకోవాల్సిందిగా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తూ ఉన్నాం. గ్రామాల్లో మీరు ప్రతి వినాయక విగ్రహం దగ్గర ప్రతి ఒక్కరు కూడా ఒక కమిటీలాగా ఏర్పడి నైట్ పూట డే అండ్ నైట్ కాపలా ఉండేటట్టుగా వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు అందరూ తగిన సూచనలు తీసుకుంటూ పోలీసు వారు తెలియజేసినట్టుగా అక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకొని ఎలాంటి సంఘటనలు జరగకుండా నిరంతరం వినాయకుని ఉన్నంత వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయటమైంది. అదేవిధంగా ఈ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసిన ప్లేస్లో ఆకతాయిలు గొడవ చేయకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత కమిటీ వారిదే ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి కరెంటు గనక తీసుకున్నట్టయితే ఎలక్ట్రికల్ ఏఈ గారి ద్వారా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పర్మిషన్ లెటర్ కూడా మాకు ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా మీకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్క విగ్రహానికి, ప్రతి గ్రామానికి మీ విలేజ్కి అడాప్టెడ్ పోలీస్ కానిస్టేబుల్ ఉంటాడు. ఏదన్నా సరే ఈ కానిస్టేబుల్ తోటి మీకు జరుగుతున్న ఆ పందిరి దగ్గర జరుగుతున్న ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నా కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ వినాయక పందిర్ల దగ్గర ఖచ్చితంగా ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపు నుంచి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఊరేగింపు సమయంలో మాకు ముందుగానే ఇచ్చిన డేట్ ప్రకారంగానే మీరు ఊరేగింపు అనేది, వినాయకుని ఊరేగింపు అనేది చేయాలి. ఏ రూట్ ప్రకారంగా అయితే ఇచ్చారో అక్కడే ఆ రూట్ ప్రకారం, ఒకవేళ వాయిదా పడినట్టయితే ముందుగానే కన్సర్న్ మీకు ఇచ్చినటువంటి అడాప్టెడ్ కానిస్టేబుల్కి తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం పోలీస్. అదేవిధంగా ఈ ఊరేగింపు సమయంలో ఈ కమిటీ వాళ్ళు అందుబాటులో ఉండి ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత కమిటీ వారిదే. ప్రతి ఒకే గ్రామంలో ఊరేగింపు జరిగే క్రమంలో 2-3 విగ్రహాలు కనుక ఒకే టైంలో ఊరేగింపు జరుగుతున్నట్టయితే మేము అప్రమత్తంగా ఉంటాం. అదేవిధంగా కమిటీ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మాకు తెలిసినంత వరకు ఈ మద్యం సేవించి ఈ వాహనాలను నడపటము, ఈ ఊరేగింపు వచ్చేటువంటి ట్రాక్టర్లు కానీ ఇంకా ఏదన్నా వెహికల్స్ కానీ నడపటం జరుగుతూ ఉంటుందని చెప్పి మాకు నోటీసులోకి వచ్చింది. అలాంటి ఏదన్నా జరిగినట్టయితే కమిటీ వాళ్ళే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రీవియస్గా గత సంవత్సరం కానీ అంతకు ముందు సంవత్సరాల్లో కానీ ఏ గ్రామాల్లో అయితే గొడవలు జరిగినాయో ఆ గ్రామాలకి పర్మిషన్లు కూడా నిలుపుదల చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రామాల్లో కొంతమంది వ్యక్తుల్ని మేము గమనించి గుర్తించి వాళ్ళని బైండ్ ఓవర్ చేసి తదుపరి ఎలాంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా డీజేలు కూడా విపరీతమైన సౌండ్లు పెట్టి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కమిటీ వారిదే. అదేవిధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణంలో అందరూ పండగని ఆనందంగా జరుపుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి మరొకసారి తెలియజేస్తూ అందరూ కూడా ప్రజలు అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలి. ఎలాంటి గొడవలు జరగకుండా కమిటీ వాళ్ళు గ్రామ పెద్దలు చూసుకొని ప్రశాంతంగా వినాయక పండుగని పూర్తి చేసుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి.
పట్టణ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.